నమస్తే, welcome to V N voice of nation. Medak జిల్లా రామాయంపేట పట్టణంలో బతుకు తెరువు కోసం చిరు వ్యాపారులు పట్టణంలో ప్రధాన రహదారి పక్కన కూర్చొని ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా వేసవి కాలంలో మహిళలు కీరాదోసకాయలు వివిధ ప్రాంతాల నుండి తీసుకువచ్చి నానా తంటాలు పడుతూ అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. తమకు రోజువారీ కూలి డబ్బులు కూడా పడ్డం లేదని చిరు వ్యాపారులను ప్రభుత్వమే ఆదుకోవాలి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిరు వ్యాపారుల పరిస్థితి ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం.
పొద్దంతా కష్టపడి అమ్మితే ఎంత వస్తుంది, ఏం కథ? ఎండకు
మరి ఏమైనా ఇస్తారా మాకు?
అదే ప్రభుత్వం నుండి మీకు ఇవ్వాలనే కదా మేము పెట్టేది.
అట్లానా?
ఏ ఎంత వస్తుంది, ఏం కథ?
డేలో వేసినట్టు అట్టడి వెళ్తలేవు మంచిగా. చెట్లు విత్తనాలు మంచిగా కాక మంచిగా కాస్తలేవు. రోజు మాకు ఇంత కైకిలు పడతలేవు. వచ్చినప్పుడల్లా వెయ్యి రూపాయల మందులు అవుతున్నాయి.
వందలు అవుతున్నాయి.
ఉన్న కలిసినప్పుడల్లా ఐదారు కైకిళ్ళు, రెండు వేల కైకిళ్ళు అవుతున్నాయి. ఆ కూరలు పెట్టుకుంటే లాభం ఏం లేదు. ఎండలో కూర్చున్నాం. యాభై నలభై అడిగితే నిండతలేదు మాకు. ఓ ఎనభై రూపాయల కిలో అయితే మాకు ఇంత ఎనభై వందని అంటే పడతలు పడుతుంది, కైకిలు పడుతుంది మాకు.
నీళ్ళు వాడతలేవు. రోజు పొద్దుగల పొద్దుకి తెల్లందాకా పొద్దాక నీళ్ళకు తిప్పుకుంటా ఇగో ఎండలో కూర్చుంటే ఏం కైకి లేదు, ఏం లేదు, ఎండలో అదవుతుంది. ఇప్పుడు ఎండలు ఉంటున్నాం. ఇంకా నాలుగు రోజులు అయినాక ఈ ఎండోడకు వాన పడే వరకు మొత్తం జ్వరాలు వచ్చుకుంటాం. ఇక మాకేమి ఎండ లాభమే లేదు. పొలాలు ఎండిపోతున్నాయి. ఇవి పెట్టుకుంటే ఇంట్లో కూడా ఏం లాభం లేదు. ఈ ఎండలో కూర్చుంటున్నాం పొలం దాకా పొద్దాక అనుకుంటా.
నా పేరు రేణుక. మేము తోటలోకి వెళ్ళి ఐదు వందలు మాకేస్తే రెండు వందలు కూలి వస్తుంది. ఐదు వందలు తీసి రెండు వందలు కూలి అమ్ముకొని ఇంటికి వెళ్తాము. సరేనా? రెండు వందలు కైకిలు పడుతుంది. మాది కాకర్ల. మేము ఇక్కడ మేడ్చల్ పోయి తెచ్చుకొని ఇక్కడ అమ్ముకుంటాం రామాయంపేటలో. రామాయంపేటలో అమ్ముకుంటే అదే రెండు వందలు కైకిలు పడుతుంది. పొద్దుగూకలాగా అమ్ముకొని సాయంత్రం ఆరుటికి వెళ్తాం.
వెయ్యి రూపాయల మందులు అవుతాయి.
వెయ్యి రూపాయల మందులు అయినాయి.
కైకిళ్ళు
పెట్టుబడి కైకిళ్ళు దునకానికి వెయ్యి రూపాయలు, విత్తనాలకు రెండు వేలు.
సన్నయ్య
ఇగో ఈడ ఎండలో కూర్చుండి అమ్ముతున్నాం సారు.
సందే చేసిన బాబు.
పదివేలు పెట్టుబడి అయింది. మొత్తం బోర్ ఎత్తిపోయింది, నీళ్ళు వారతలేదు. యాన్నో పది గుంటలు వేస్తే ఐదు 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 గెలలు వారుతున్నాయి. ఐదు గెలలకు ఇగో వెళ్తుంది.
అర్ధ ఎకరాకి ఎక్కువ ఇరవై ఐదు గుంటల పొలం ఇది
వీటికి రోడ్డు మీద అమ్ముతుంటే
ఒక్కలేనే.
వేసింది.
పది రూపాయల పావు కిలో అడుగుతుండ్రు, ఇరవై రూపాయలకి అర్ధ కిలో అడుగుతుండ్రు, ఇరవై రూపాయలు ముప్పై రూపాయల కిలో అడుగుతుండ్రు. ఇది వంద రూపాయలు పెట్టినా మాకు నిండుతలేదు.
అట్లా కొంటలే. మేము చాలా లాస్ అయినాం సారు.
మొత్తం అంతా అమ్మితే ఎంత వస్తుంది?
వ్యవసాయం దారంలో వ్యవసాయం పెట్టి బోర్లు ఎత్తిపోయినాయి, చేన్లు ఎండిపోయినాయి. ఏం మస్తు కష్టం ఉంది సార్ మాకైతే, బాధలు బాగున్నాయి. మేము ఎండల ఎర్రటి ఎండల కూర్చుని అమ్ముకుంటున్నాం సారు. గవర్నమెంట్ ఏమైనా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.